మలబార్ కేళప్పన్, జి బ్రహ్మయ్య మొదలగు తమిళనాడు, కేరళ నాయకులతో, కార్యకర్తలతో, మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు మరియు సాధారణ కార్యకర్తలతో పరిచయ భాగ్యం కలిగింది. నా జీవితంలో అది ఒక చారిత్రాత్మక ఘట్టం, సంఘటన. తిరుచినాపల్లి జైలులో ఒక సంవత్సరం కాలం ఉన్నాను. అక్కడే అనేక రాజకీయ, ఆర్థిక శాస్త్ర గ్రంథాలు చదివాను. వివి గిరి గారి వద్ద నుండి నేషనల్ ఫ్లాగ్ కమిటీ పుస్తకం తీసుకుని చదివాను. ఆ కమిటీకి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు అధ్యక్షులు, వివి గిరి గారు కార్యదర్శి. టంగుటూరి ప్రకాశం పంతులు గారు వారి జీవిత చరిత్రను కొన్ని అధ్యాయాలు వారు డిక్టేట్ చేయగా నేను రాశాను. శ్రీ కల్లూరి సుబ్బారావు గారు, మాగంటి బాపినీడు గారు విడుదల సందర్భంగా జరిగిన సభలో నేను పాల్గొని వారి గురించి ప్రసంగం చేశాను. ఈ సభకు శ్రీ రాజగోపాలాచారి అధ్యక్షత వహించారు. శ్రీ